Hi, hello, నమస్తే, welcome to our channel. మనతో ప్రముఖ senior political analyst K S Prasad గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సరే, ఇలా మీరు చూడొచ్చు, ఇప్పుడు బాలినేనితో పాటు బాలినేని కొడుకు కూడా ఇరవై తొమ్మిది కుటుంబాలను తీసుకెళ్ళి జనసేనలో జాయిన్ అయ్యాడు. దాన్ని మీరు ఎలా
ఇంకా ఎవరైనా ఉంటే చుట్టపాలు కూడా తీసుకుని వెళ్ళి జాయిన్ అవ్వమానండి. ఎవరికి ఉపయోగం సార్? ఎవరు వాళ్ళందరూ? ఒక తండ్రి ఆచ్ఛేదంతోనూ, ఒక రాజశేఖర రెడ్డి గారు అనే ఒక గొప్ప వ్యక్తి ఆచ్ఛేదంతోనూ రాజకీయ ప్రస్థానాలు మొదలెట్టి వాళ్ళు రాజకీయాల్లో నిలదొక్కున్నారు అనే దగ్గర యా నిలదొక్కున్నారు? పోనీ ఏమన్నా అంత పెద్ద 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 తీసి మార్కాలు అంటే ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచాడా లేదా?
గెలిచాడు.
ఇదే రాజశేఖర రెడ్డి గారి వైభవంతో అక్కడికి వెళ్ళాలి కదా, ఎందుకు ఓడిపోయాడు?
అవును,
మళ్ళీ చక్రాలు తిప్పేస్తాం, భూచక్రాలు, గజకర్ణ, గోకర్ణ విద్యలు, ఇవన్నీ కబుర్లు చెప్పినవే కదా.
అవును,
ఇలా అంతా పత్తలాడుకునే బ్యాచ్ అండి ఇంట్లో కూర్చుని కూడా. వీళ్ళని అసలు అనవసరంగా ఎంటర్టైన్ చేయడమే వేస్ట్. ఏముంది, నిన్న ఎలక్షన్స్ రిజల్ట్స్ చూశారు కదా మీరు, స్టాటిస్టిక్స్ వచ్చాయి.
అవును,
ఎక్కడ పెరిగారు వాళ్ళు? ఒక ప్రస్థానంలో జనసేన పార్టీ ఒక వైభవం ఇరవై ఒక్క సీట్లు కలకల్లాడుతూ కనబడుతున్నాయి. కానీ వాళ్ళు లెక్కచ్చిగా వాళ్ళకి వచ్చిన vote bank six point seven seven.
అవును, అవును సార్,
Vote బ్యాంకే నిశ్చీకంగా పెంచుకోలేని నిస్సహాయ స్థితిలో వాళ్ళు ఉంటూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏం యాంటిసిపేట్ చేస్తున్నారు, ఏం విభిన్నంగా నువ్వు అద్భుతాలు సృష్టించడానికి పార్టీలని? నిన్న ఆయన మాట్లాడుతూ కూడా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో పదిహేను ఏళ్ళు మాది ఇది ఫెవికాల్ బంధంలాగా విడదీయలేంది, మాది బానిసత్వంకి ముడిపడి ఉన్నది. అలా కట్టపగడని ఇంకా కనీసం ఆడ ఆడ ఆ సినిమాలో కట్టప్పని చూసారు కదా, ఆడు మొదలు వాడి ప్రస్థానం బోడిగుండు వేసుకుని వాళ్ళ అమ్మ రాజకీయమనే చేయలేనోడికి ఉడిగమే, ఆ తర్వాత వాళ్ళ ఈ ఎవరు వాళ్ళ కొడుకుకి బలవంతంగా ఇచ్చిన ఆడికి ఉడిగమే, తర్వాత మళ్ళీ చచ్చిపోయే కొడుక్కి మళ్ళీ పుట్టినోడికి కూడా ఉడిగం చేయడానికి ఆడి జీవితం అంతా అలాగ అంకితం అయిపోయింది.
అవును.
ఇదే పరిస్థితి వీళ్ళకే కనబడుతుంటే స్థానికంగా ఎంత ఫ్రిక్షన్ ఉందో, వాళ్ళు ఎంత నలిగిపోతున్నారో జన సైనికులు, ఆ తెలుగుదేశం వాళ్ళకు చేస్తున్న దాడులు వాటిలోంచి వాళ్ళని నిలదొక్కుకోలేక నానా ఇబ్బందులు పడుతుంటే ఈయనొక్కడు అక్కడ సత్సంగుల అవతారం వేసుకొని అక్కడ కూర్చుని.
అంటే సార్ గతంలో కూడా పదేళ్ళ పాటు చంద్రబాబే సీఎంగా ఉండాలని ఒక వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా పదిహేను ఏళ్ళ పాటు ఈ కూటమి ప్రభుత్వంలో కొనసాగుతుందని చెప్పారు. అంటే కింద కార్యకర్త జెండా మోయడానికేనా వాళ్ళు ఉన్నది జనసేన సైనికులు?
అదే సార్ ఇప్పుడు నేను చెప్తుంది అదే. ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ప ముప్పై ఏళ్ళ పాటు నేనే రాజకీయం చేస్తాను, ఈసారి ఏదో అయ్యింది అన్నది, కార్యకర్తలు నేను మమేకం చేసుకుంటాను, ఇవన్నీ మాట్లాడేసరికల్లా ఇక్కడ ఇమీడియట్గా మన పది అన్నారు కదా మర్చిపోయారు, ఇంకో ఇంకో ఐదేళ్ళు గెలిపేశారు.
అవును,
అసలు నాకు తెలియకడుతూ రాజకీయ ఆరంగేట్రం ఎవడన్నా రాజకీయ పార్టీ ఇంక్లూడింగ్ కేఏ పాల్ కూడా ఆడ పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అవుదామని చేస్తారు తప్ప వీళ్ళకి ఎక్కడ పడితే అక్కడ జహాపన దేహి అనుకుని ఈ విభిన్న తరహా రాజకీయం ఒక అధినాయకుడే ఆ విధంగా చేస్తుంటే వీళ్ళెవరండి మధ్యలో బాలినేని బాలినేని కొడుకు వాళ్ళ తాత ముత్తాత ఎవరు వీళ్ళంతా తోటి గ్యాంగ్ బ్యాచ్ అని పక్కేయడం మానేసి వీళ్ళంతా టైం వేస్ట్ కార్యక్రమం, as if they are doing wonders అన్నట్టుగా పిక్చరైజ్ చేసి పోర్ట్రేట్ చేస్తూ చూసాం కదా. మొన్న కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు అబ్బాయి నిలబడ్డాడు, ఏమైంది, ఏం చేయగలిగారు వీళ్ళందరూ? అక్కడ తీసుకొచ్చారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకుని నిలబెట్టారు, చూసాం కదా వీళ్ళందరినీ.
అవును,
ఎవరు దాకా ఎందుకు సార్, ముద్దులు ఎవరు ముద్దుకృష్ణ నాయుడు కొడుకులు ఎప్పటికి పట్టింది, ఎన్నాళ్ళు పట్టింది ఆయన చనిపోయిన తర్వాత గెలవడానికి?
హ్మ్. అవును.
ఈసారి గెలిచాడు ఆ భాను నగిరిలో.
అవును.
కుటుంబాల పరంగా వాళ్ళకి తెలుసు కదా ఫ్రిక్షన్స్ ఎట్లా ఉంటాయో. ఇవన్నీ కొట్టొచ్చినట్టు తెలిసి కూడా ఏం సార్ ఈ రాజకీయాలు? వేవులు మొమెంటంలో వచ్చినప్పుడు ఎత్తుకెళ్ళిపోవడానికి వీళ్ళందరూ గొడుగులు వేసుకు కూర్చుంటారా?
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో పదిహేను ఏళ్ళ పాటు మేము కొనసాగిస్తాం, కానీ కింద క్యాడర్ గట్ట అంత అసంతృప్తి ఉన్నట్టే తెలుస్తుంది బాగా. మనం ఇంతేనా, ఒకటికి జెండా మోయాలి, ఇద్దరు జెండాలు కలిపి మోయాలా, మన భుజాలు లాగవు అన్న టైప్లో ఉన్నది కదా దానికి ఏమో.
అదేనండి, ఎప్పటికైనా ఇప్పుడు ఒక పార్టీ వాళ్ళ విధి విధానాలతో, వాళ్ళ సామాజిక వర్గ పరంగా, లేదంటే ఒక నాయకత్వ లక్షణాలతో ఒక నాయకుడు అధికారంలోకి వస్తాడు దానికి అరువులు చాచడం రాజకీయ సహజ నేపథ్యం. కానీ రాజకీయ సహజ నేపథ్యానికి విభిన్నంగా మేము పుట్టిందే పొత్తు కోసం, పొత్తు లేకపోతే మా జీవితంలో మేము గెలవలేము, కావాలంటే ఒకసారి ట్రై చేసాం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏమైంది అన్నదానికి తిరిగి సమాధానం చెప్తుంటే ఎవడైనా ఎదగడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎదుగు బొదుగు లేకుండా ఎక్కడికక్కడ కోపస్థమండోకల్లో కూర్చుని వీళ్ళతోనే మా ప్రయాణం, ఈ లేకపోతే తోడు నీడ సినిమా లేకపోతే మాకు ముందుకెళ్ళడం ఇలాంటివి చెప్తుంటే ఈ రాజకీయానికి అర్థం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూటమి కింద నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వస్తే ఈసారి అతని వ్యూహం ఆలోచించుకోకుండా ఉంటాడా? లాస్ట్ టైం ఆయన ప్రొవోక్ చేయబట్టే మీరు ఇండిపెండెంట్గా నిలబడకుండా వీళ్ళ సన్నిధానంలో ఉండి మీరు గెలుచుకుని వచ్చారు.
అంటే వాళ్ళు
ఈసారి అతని స్ట్రాటజీ ఎలా ఉంటుంది? మీ ముగ్గురు నిలబడడం కోసం అతను వెయ్యి కళ్ళు ఎదురు చూస్తుంది. మీకు అంత కష్టపడినా సరే ఓట్ డిఫరెన్స్ చూసుకోండి మీరు.
అంటే ఇప్పుడు అవును పార్టీ వచ్చింది.
నలభై దగ్గర దగ్గర పర్సెంట్ వైఎస్ఆర్సీపీ కన్సాలిడేట్ అయి ఉంది.
అవును.
నలభై దగ్గర దగ్గర కన్సాలిడేట్ అయిన తెలుగుదేశానికి మీరు జనసేన బీజేపీ కలిస్తేనే కదా మీరు అధికారంలోకి రాగలిగారు. పోనీ అవి కూడా ఏమైనా ఉద్ధరించి ఊళ్ళు వెళ్ళిన పర్సంటేజ్లు అంటే చూసుకోండి ఒకసారి. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి వచ్చింది తెలుగుదేశం వాళ్ళకి దగ్గర, మీది టూ పాయింట్ ఎయిట్ దగ్గర పాయింట్ ఎయిట్కి ఇంకో రెండు పర్సెంట్ బీజేపీ వాళ్ళు కలుపుకున్నారు.
అవును
ఎందుకంటే తప్పక ఇక్కడ మాకు ఆబ్లిగేషన్ రా బాబు, ఇక్కడ బీజేపీ వాడిని నిలబెట్టారు ఇక్కడ, ఉదాహరణకు సుజనా చౌదరి, సీఎం రమేష్ లాంటి వాళ్ళని, ఇంక్లూడింగ్ పురంధేశ్వరమ్మతో సైతం. ఇవన్నీ గమనించిన తర్వాత ఆ ఓటు బ్యాంక్ ఏమైనా నెక్కచ్చిగా ఇలా నిటారుగా పెరిగిపోయిందా అంటే అది లేదు. ఈ జనసేన కూడా ప్రస్థానంలో రెండు పాయింట్ త్రీ దగ్గర పర్సంటేజ్ ట్రావెల్ అయింది జనసేన పేరుతో అన్నది ఫస్ట్ పద్నాలుగులో చూసిన తర్వాత పంతొమ్మిదికి వచ్చినాక దగ్గర దగ్గర ఐదు పర్సెంట్ కన్సల్టేట్ అయిన ఉదంతం తెలిసిన తర్వాత ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లో సిక్స్ పాయింట్ సెవెన్ సెవెనే, అంటే ఓవరాల్గా ఒక డ్రాస్టిక్ ఇంప్రూవ్మెంట్ అయితే కనబట్టలే కదా. ఈ ప్రస్థానంలో మీరు రాజకీయ ఉనికికి ఏం చేస్తున్నారు? పార్టీ కార్యాచరణ నిర్మించుకోవడానికి ఓ బాలినేటోడు వస్తే పారాచూట్ వేసుకుని స్వాగతించడం తప్ప కొత్త నాయకత్వాన్ని, మీ దగ్గర ఉన్న నాయకుల్ని విభిన్నమైన డైమెన్షన్స్లో అధికారం వచ్చిన తర్వాత కూడా క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణానికి ఎక్కడ ఫోకస్ చేస్తున్నారు? ఇవన్నీ లేనప్పుడు ఏం మాడుతున్నాం అంటే టైం వేస్ట్ కార్యక్రమం కింద చూడాలి.
సార్, మన గతంలో కూడా లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కూడా పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలి అనే ప్రచారం బాగా వెలుగులోకి వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఇలా తల్లిచోట పిల్లలాగా ఉండడం వల్ల మనం వేరే పార్టీ పదిహేను ఏళ్ళు ఆ పార్టీని కంటిన్యూ చేద్దాం అంటే కింద క్యాడర్ ఏ రకంగా ఆలోచిస్తారు సార్ అసలు?
వాళ్ళు వాళ్ళు ఆలోచించడానికి అతను అవకాశం ఇవ్వట్లేదు కదండి.
నెక్స్ట్ కాపు నేతలు కానీ ఇట్లా ఉండదు. అవును.
కిందన మీరు ఎలా కోర్టుకు చచ్చిపోయినా, మీరు ఎన్ని ఇబ్బందులు పడినా నేనైతే ఇలాగే ఉంటానని చెప్పేశాడు కదండి ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో.
అవును.
ఆయనలో వేరియేషన్ లేదు.
అతను ఏమైనా నేను ఇలా మారిపోతాను, ఇలా ఉంటాను, మీకోసం నేను, నా కోసం మీరు అన్నప్పుడు ఆ కాన్సెప్ట్ డ్రైవ్ చేస్తే మీరు ఏదైనా మాట్లాడాలి. కానీ మీరు ఎలా ఉన్నా సరే కింద మేము కింద పడతాం మీద పడతాం అని ఆయనే చెప్తూ లాస్ట్కి మీరు కింద మీద పడినా సరే నేను ఇలాగే ఉంటానని చెప్పింది మర్మమే అర్థం అవ్వాలి.
అవును. సార్ ఇంకోటి, స్వచ్ఛ సదల్స్ పేరుతో జేసీ రెడ్డి గారు ఊళ్ళో ఉన్న చిన్న చిన్న ఇల్లు లాంటివి పేదల ఇల్లులు మాట పడగొట్టేస్తుంది. దాని మీద మన ఈయన రెడ్డి గారు కూడా రియాక్ట్ అయ్యి ప్రచారం చేస్తున్నారు దాని మీద.
ఇప్పుడు ఇల్లు కూలగొట్టడం ఇవన్నీ మనం ఈ రాజకీయ నేపథ్యంలో ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కొంత ఫ్రిక్షన్ కొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది. కానీ ఇది ఇది విభిన్నంగా ఇవాళ తొమ్మిదో నెలలో ఉన్న కదా గవర్నమెంట్ ఎదురు పార్టీ వాళ్ళ మీద నిరంతరం దాడులు చేస్తున్న ఒక కొత్త రాజకీయ పందాకి తెరలేపారు. వీళ్ళకి ఇంకెక్కడో దగ్గర ఎండ్ ఫుల్ స్టాప్ పడాలి అన్నది కాన్సెప్టే లేదు. ఏ రోజుకి ఆ రోజు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక విధంగా వాళ్ళ రాజకీయ ఔన్నత్యాన్ని ప్రతి నిమిషం చాటుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. దానికి జేసీ దివాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లేకపోతే జేసీ రెడ్డి గారి పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇల్లులు కూలగొట్టడం ఇవన్నీ చూసుకుంటే ఆ పెద్దిరెడ్డికి ఇతనికి అక్కడ ఉన్న ఆ దీంట్లో ఆ ఫ్రిక్షన్ గ్యారంటీగానే ఉంది.
అవును.
నాకు తెలిసి ఆ నియోజకవర్గంలో గెలిచేవాడికి రెండున్నర కోట్లు, గెలవనోడికి కోటి రూపాయలు అనేది ఆదాయం ఉంది ఎవరికైనా సరే. అది ఎప్పటి నుంచో నాకు తెలిసిన విషయం. ఈసారి కూడా దాని మీద ఇంకా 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 ఒకసారి ఇది గెలిస్తే ఒకసారి వాళ్ళు గెలవడం, లేదంటే ఒక కంచుకోట్లాడి సామ్రాజ్యాన్ని ఈసారి భేదించడం ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు గోరంట్ల మాధవ్ ఎంపీ గెలుచుకుని వచ్చాడు, ఈసారి పెద్దిరెడ్డి గెలిచాడు.
అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే ఆ ఫ్రిక్షన్ తట్టుకోలేనప్పుడు ఒరిజినల్గా వాళ్ళు మెలడౌన్ అయితేనే కదా మున్సిపల్ ఎలక్షన్ గెలవగలిగారు.
అవును సార్. అవును.
సో ఇవన్నీ గమనిస్తున్న పరిణామాల్లో ఒకసారి మీరు ఒకసారి మేము ఏదో విధంగా కింద మీద ఉన్నదారు రాజకీయంగా కక్షలు పెంచుకుంటూ సామాన్య మానవులు ఇల్లులు ఓడగొట్టుకుంటూ వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం ఎంతవరకు సమంజసం? అది వాళ్ళ విజ్ఞతకి విచక్షణకి వదలాలి. వీళ్ళు వీళ్ళు తేల్చుకోకుండా ఈయనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళి కారేసుకు వెళ్ళిపోతాడు, ఈయనేమో ఆయన లేనప్పుడు రారా నీకు తంతన పొడుస్తానని నేను అంటాడు.
అవును. అవును
వీళ్ళిద్దరు ఎదురుపడి వాళ్ళు వాళ్ళు కొట్టుకు చచ్చేది ఏముండదు. కానీ సామాన్య కార్యకర్తల జీవితాలతో ఆడుకుంటారు ఇద్దరు కలిపి. అంతకని ఇంకేం లేదు, చూసుకోమని కావాలంటే.
సార్, గతంలో టీడీపీ ఆఫీస్పై దాడి జరిగిన కేసులో ఇప్పుడు సుప్రీంకోర్టు జోగి రమేష్ గారికి బెయిల్ మంజూరు చేసింది. అంత కొంతమంది సీనియర్ నాయకులు కూడా బెయిల్ మంజూరు చేస్తున్నారు దాని మీద.
అది అసలు అనవసరమైన కేసు అండి అది. ఇప్పుడు అంటే నేను అంటుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ మీద ఆఫీస్ దాడి అనేది ఖండించవలసిన విషయం, ఖండించాలి ఎవరైనా సరే. అది ఎవరు చేశారు? ఆనాటి ప్రభుత్వంలో నలభై నాలుగు మందిని అరెస్ట్ చేశారు. వీళ్ళు కొత్తగా వచ్చారు కాబట్టి ఏ సెవెంటీ వన్ కింద వంశీ, సెవెంటీ ఎయిట్ కింద ఏమో సురేష్ని, జోగి రమేష్ని, వీళ్ళకి నచ్చని వాళ్ళ పేర్లు రెడ్ బుక్లో ఉన్న పేర్లు అన్నీ తీసుకొచ్చి దిక్కుమాల కేసులో ఇమిడించి వీళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంటే ఎంతవరకు సమంజసం?
అవును.
వేయాలి. We are not denying it, we are not contradicting it. ఇది నిజంగా ఈ కాన్స్పిరసీలో వెనకట్లు ఎవరు ఉన్నారు అన్నది నిజంగా మీరు పట్టుకోగలిగితే ఆ కాన్స్పిరసీ థియరీ ప్రకారం అరెస్ట్ చేయండి, ఎవరు కాదను. కానీ పండగెళ్ళిన పాసినాడు తొమ్మిది నెలలు పది నెలల తర్వాత మీకు నిద్ర లేచి అరెస్ట్ చేయకపోతే కుల సమీకరణాల్లో మిమ్మల్ని వాళ్ళని వదిలేశారని అపవాదం మేము మోయవలసి వస్తుందని, రేపు కొడాలని గ్యారంటీగా అరెస్ట్ చేస్తామని, మామూలుగా రెగ్యులర్ బెయిల్ రాకుండా నూట యాభై రోజుల పై చిలుక నందిగం సురేష్ని జైల్లో పెట్టినా ఎవరు ఏం చేయలేరని, ఇలాంటివన్నీ టేకెన్ it as granted అన్నప్పుడు please take it as granted. But ఐదు సంవత్సరాలు శాశ్వతంగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు జీవితాంతం రిటైర్మెంట్ లాగా ఉండడానికి రాజకీయాలు చేయడానికి అయితే రాలే కదా. రేపు పొద్దున్న అట్టు తిరగే అట్టు తిరగేస్తారన్న విషయం కూడా గమనించుకోగలగాలి. అట్టు తిరగేస్తే ఏమవుతుందో దానికి ప్రిపేర్ అయి ఉండండి, ఎవరు కాదంటలేదు కదా. ఇవాళ మీరు ఈ పని చేశారు, వాళ్ళు ఆ పని చేయొద్దని ఎవరు నిరోధించగలగాలి? ఎవరు నిరోధించలేము కదా. ఇప్పుడు ఏదో నోటికొచ్చిన మాటలు మాట్లాడారు అన్నది అపవాదం మోసింది ఆ పార్టీ ఎగ్జాంపుల్.
అవును.
మీలేం తక్కువ మాట్లాడరా, వీళ్ళేం తక్కువ చేశారా, ఇవి చూసుకుంటూ పోతే ఎక్కడికి తెగుతుంది పంచాయతీ? ఎవడో ఒకడు ఎక్కడో దగ్గర సంయమనం పాటించాలి కదా. ఒక మనిషి అంత మంచిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆయన ఉన్నప్పుడు గ్యారంటీగా ఆయన సమయం పాటించమని ఓ పిలుపునివ్వాలి. ఇక్కడితో ఈ ఎలక్షన్ ఎరాస్ అయిపోయి గవర్నెన్స్ మీద ఫోకస్ చేస్తున్నాం, మంచిగా పనిచేద్దాం అన్నది ఎప్పుడైతే చెప్తారో అప్పటిదాకా ఈ చెత్త చెదారాన్ని ఇలా రోజు ఎంటర్టైన్ చేసుకుంటూ కూర్చోండి. ఈ వెంజెంటా పాలిటిక్స్కి ఎప్పుడైతే తెరలేపారో దీనికి ఫుల్ స్టాప్ ఉండదండి. సుప్రీంకోర్టులు బెయిల్ ఇచ్చినా, సుప్రీంకోర్టులు అరెస్ట్ చేయొద్దన్నా సరే ఏ పనికి కేసులు పెట్టి దాన్ని దీనికి ముడిపెట్టి ఆయన తీసుకెళ్ళి వైజాగ్లో పెట్టిన దానికి నెక్స్ట్ డే ఆడ మైబూజ దీంట్లో ఆ లిఫ్ట్లో చూడండి, ఆయన ఏమైనా కిడ్నాప్ చేసినట్టు కనబడుతుందా?
హ్మ్.
ఇవన్నీ వాస్తవానికి దగ్గరగా ఉన్న పరిణామాలు ఏదైనా దాని మీద చర్చించవచ్చండి. వాస్తవానికి విభిన్నంగా అకార్డింగ్ టు సంబడీస్ కన్వీనియన్స్ అంటే ఇటు పక్కైనా కొమ్ముకేయాలి, అటు పక్కైనా కొమ్ముకేయాలి. వాస్తవంగా బ్యాలెన్స్ చేసి ఎవడు మాట్లాడలేకపోతున్నాం, అందుకని ఇంకేం.
సరే, ఇప్పుడు లోకేష్ గారు కూడా మేము వైస్ ఛాన్సలర్ని ఒత్తిడి చేసి రాజీనామా చేయించామని ఆధారాలు చూపించాను అంటున్నారు లోకేష్ గారు. మీరేమంటారు సార్?
నేను ఫ్లోర్ ఆఫ్ the హౌస్లోనే రాజీనామాలు చూపించారు కదా సార్ లోకేష్ గారి ఒత్తిడి వల్లనే.
హ్మ్.
ఇప్పుడు గవర్నర్ ఆధీనంలో వైస్ ఛాన్సలర్స్ ఉంటారండి, chancellor governor, vice chancellor university head.
అవును.
So vice ఛాన్సలర్కి descriptions governor త్రూగా వస్తాయి. అదేంటి, టెర్మినేట్ చేయాలన్నా లేదా రిక్రూట్ చేయాలన్నా గవర్నర్ వ్యవస్థ చేస్తుంది. సో అలాంటి దగ్గర మొన్న ఎస్వి యూనివర్సిటీ, తిరుపతి యూనివర్సిటీలోనూ అట్లనూ తెలుగుదేశం యువ సైనికులు వాళ్ళందరూ వెళ్ళి ఆ ఛాన్సలర్ని ఎలా గలాబా చేశారో మనం చూడలేదా? ఫోటోలు అవి తీసి విసిరేసి. అందాకే ఎందుకండి, ఇక్కడ నంద్యాలలో ఆవిడ విజయ డైరీ వాళ్ళ మేనేజింగ్ డైరెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు ఎలా గలాబ్ చేశారో చూశారు కదా. సో అన్నీ లాస్ట్కి రాజీనామాలకి లీడ్ అయ్యాయి కదా. సో ఇవన్నీ వాళ్ళు సత్సంగాలు కబుర్లు వాళ్ళు కూర్చొని చెప్పి ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో రెడ్ హ్యాండ్గా దొరికిపోయాడు లోకేష్. ఖచ్చితంగా ఆయన రాజీనామానే డిమాండ్ చేస్తారు ఎవరైనా సరే.
హ్మ్.
అబద్ధాల పునాదుల మీద ఏ పనైనా చేస్తున్నప్పుడు మనం చేసింది ఎంతవరకు అన్న దగ్గర గౌరవ వీసీ ఎవరైతే ఉన్నాడో అతను రాజీనామాలో క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా మెన్షన్ చేశాడు, లోకేష్ గారి ప్రభావంతో నేను రాజీనామా చేయవలసి వస్తుంది, తీవ్రమైన ఒత్తిడి. What way they are connected అండి. ఇప్పుడు సర్వీస్ కమిషన్ చైర్మన్ వాళ్ళందరూ what way they are connected. ఉన్నత విద్యా మండలి చైర్మన్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇద్దరు కలిపి బెదిరించారని చెప్పి ఇది చూడండి ఈ లెటర్లో క్రిస్టల్ క్లియర్గా అండర్లైన్ చేసి మరీ రాశాడు అతను.
ఆ!
విక్రమసింహపురి యూనివర్సిటీ ఎంత క్లియర్గా రాశాడు, as per the oral directions of chairman, that is A P State Council of Higher Education. What way this fellow is connected అండి?
హ్మ్.
A P State Higher Education Council chairman what way is connected to vice chancellor?
హ్మ్.
డైరెక్ట్గా గవర్నర్ వ్యవస్థ ఆదేశిస్తే ఎవరు కాదను. ఇది allow nearly formed government of Andhra Pradesh and the freedom of Assemble their own I leader for the universities ఇరవై ఎనిమిది ఆరు ఇరవై నాలుగున. ఇవన్నీ గమనిస్తుంటే ఈ పరిణామాలు ఎక్కడికి సంతరించుకుంటున్నాయి, ఏం చేస్తున్నాం, ఏ వ్యవస్థలో ఉన్నాం అంటే రాజకీయ పార్టీ ఎవరు వస్తే వాళ్ళ అధికారం చలాయించుకోవడానికి వాళ్ళకు అనుగుణంగా ఉన్న వాళ్ళతో రాజకీయాలు చేయడానికి తెరలేపుకొని ముందుకెళ్తున్నారు.
హ్మ్.
ఇది ఎంతవరకు సమంజసం అన్నది మీకు మీకే ఆలోచించుకోండి. ఈ పంధాకి మీరు తెరలేపితే రాబోయే రోజుల్లో ఇంక్లూడింగ్ కేఏ పాల్ లాంటి ముఖ్యమంత్రి అయినా ఆడే క్షమించడు.
ప్రతిపక్ష హోదాని అడగడానికి కొంచెం జగన్‌కి సిగ్గులేదంటారా? ఆ రకంగా చెప్పాలంటే? అంటే అది ప్రజలు ఇవ్వాల్సింది కదా!
కాదు సార్, మీరు కూడా అలా కదండి, మీరు ఏ భాష కంట్రోల్ లేని ప్రశ్నలు అడిగితే నేను అయితే ఖచ్చితంగా సమాధానం చెప్పనండి.
అది. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇందులో నాకు
అంటే బయట జరిగేది అంతే కదా! అంటే అంత ఓపెన్‌గా అడుగుతున్నారంటే ఇది ఏదో మా బయట అడిగితే మళ్ళీ బెగ్గరే కదా అంటారు. అట్లా అడుగుతున్నట్టు ఉంది కదా ఎళ్లి.
అలా కదండి, బుద్ధి జ్ఞానం అన్నది, ఇంగిత జ్ఞానం అన్నది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా.
ఆ!
ఇప్పుడు అపోజిషన్ అన్నది ఎవరికి ఇస్తారు?
హ్మ్.
ఆడ్ మ్యాన్ అవుట్ అని లక్షాలు చెప్తున్నా.
హ్మ్.
గౌరవ ఎవరో దాకేంది సార్, మనం ఎవరి గురించి చెప్పకలేదు. రెండు ఇన్సిడెంట్స్ తెలుగుదేశంకి సంబంధించిన అంశాలే చెప్దాం.
హ్మ్.
రామారావు గారి గవర్నమెంట్లో అత్యధిక మెజారిటీతో గెలిచిన తరుణంలో దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది స్థానాలు ఎంతో గెలిచారు ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
అవును.
అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారికి ఏ నేపథ్యంతో వన్ టెన్త్ వచ్చిందని ఇచ్చారా?
హ్మ్.
Point one. రెండోది, ఇదే చైర్పర్సన్గా రామారావు గారు ఉన్న ఆయనలోనే తెలుగుదేశం గవర్నమెంట్లో అది నేషనల్ ఎలక్షన్స్లో ముప్పై పైచిలుకు స్థానాలు గెలిచిన తెలుగుదేశానికి అపోజిషన్ పార్టీగా గుర్తించారు ఎవరు?
హ్మ్.
రాజీవ్ గాంధీ గారి గవర్నమెంట్లో.
స్వయంగా అచ్చెన్నాయుడు గారు అన్నారు. అది అడుక్కుంటూ వచ్చే పదవి కాదు, జనం ఇస్తేనే వచ్చే పదవి అని.
ఎలా ఇస్తారు జనాలు? ఇప్పుడు జనాలు ఎలక్షన్స్ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటున్నాం, లేదా లోకేష్ గారిని విద్యాశాఖ మంత్రిగా ఎన్నుకుంటున్నాం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటున్నాం అని చెప్తారా?
ఆ! హ్మ్.
అసలు మన రాజ్యాంగం ఇచ్చిన దాంట్లో ముఖ్యమంత్రిని సిఎల్పి వ్యవస్థ అంటే లెజిస్లేటివ్ పార్టీ మెంబర్స్ గెలిచిన ఆ పార్టీకి సంబంధించిన సిఎల్పి ఎన్నుకుంటుంది ముఖ్యమంత్రిగా.
అది.
ముఖ్యమంత్రి గారు ఇంక్లూడింగ్ డిప్యూటీ సీఎంతో సైతం క్యాబినెట్ని ఆయన నిర్ణయిస్తాడు. అదే దానికి ఆయనకున్న డిస్క్రిప్షన్.
హ్మ్.
ఇది రాజ్యాంగం ఇచ్చిన వెసులుబాటు.
హ్మ్.
అలాగే ఎంతమంది గెలిచారు, కాన్స్టిట్యూషన్ ఒక అమెండ్మెంట్ ఉంది, అంటే అమెండ్మెంట్ అని నేను చెప్పను, దాంట్లో ఒక క్రిస్టల్ క్లియర్గా చెప్పింది ఏంటంటే, అది కూడా మీకు చదివి వినిపిస్తాను, ఒక నిమిషం ఉండండి. The leader of the opposition is parliamentary chairperson of the largest political party in their respective legislative chamber that is not in government. అంటే గవర్నమెంట్లో ఎవరైతే లేరో, ఎవరైతే అత్యధికంగా గెలిచి ఉన్నారో వాళ్ళకి మాత్రం అపోజిషన్ ఇవ్వండి అనేది ఒక ఇది ఉంది. దాని అర్థం ఏంటి? ఇప్పుడు నూట అరవై నాలుగు స్థానాల్లో వాళ్ళు గెలిచారని వాళ్ళే చెప్పుకుంటున్నారు కదా.
హ్మ్. అవును.
రేపు పొద్దున్న కూటమి విడిపోయి పవన్ కళ్యాణ్ గారు బయట వస్తే he deserves to be and he considers to be as an opposition leader.
హ్మ్.
అప్పుడు మీరు అన్నట్టు జగన్ గారికి పవన్ కళ్యాణ్ గారికి టగ్ ఆఫ్ వార్ పడవచ్చు. అప్పటిదాకా అయితే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారే అపోజిషన్ లీడర్ కింద వస్తారు.
సరే ఓకే. గతంలో కూడా టీడీపీకి ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఉన్నారు. అప్పుడు కూడా జగన్ గారు శాసనసభలో కూడా మాట్లాడుతూ నీ దగ్గర ఉన్న ఐదు ఎమ్మెల్యేలు నా దగ్గరికి వస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని మాట్లాడారు.
ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు దానికి అది
అది మీకు వర్తించదంటారా?
అంటారా?
చెప్పండి.
హ్మ్.
అంటే బేర్ మినిమం అన్నది అర్హత లేకుండా నీకు ఉంచడం అన్నది నా కాన్సెప్ట్ కాదు.
ఓకే.
అపోజిషన్గా మీరు ఉండడం అన్నది కాన్సెప్ట్. దాంట్లో లాజిక్ చూడండి.
హ్మ్.
దాంట్లో అంటే మీరు ఇవాళ మీరు చెప్తున్న లాజిక్ కన్నా అది విభిన్నమే.
ఆ!
ఎందుకంటే మీకు లాగేస్తే మీకు పోతుంది అన్నది ఒక ఒక అనవసరమైన డిబేట్ అనుకుందాం అది.
అవును. అవును.
లేదా పనికొచ్చిన డిబేట్ మాట్లాడాలంటే మీకు గౌరవప్రదంగా దాన్ని స్థానాలు ఉంచి మీకు అపోజిషన్ ఇవ్వడం అన్నది ఎంతవరకు సముచితం?
ఓకే.
అతను ఔదార్యం చాటుకున్నట్టే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు మీ జేబులోనే పర్సు కొట్టేవాడు ఉంటాడు. పర్సు కొట్టిన తర్వాత వాడు ఏం చెప్తాడు? అరే ఆడు పాపం ఆడి దగ్గర రెండు వందలు ఉన్నాయి, ఆడి దాంట్లో ఒక చీటీ రాసి ఉన్నది అనుకోండి, నేను యాభై రూపాయలు పెట్టి అన్నం తినాలి, సాయంత్రం మెడిసిన్స్ మా అమ్మకు కొనడానికి ఒక యాభై రూపాయలు, ఈ వంద రూపాయలతో నేను వెళ్ళొచ్చా సినిమాకి లేదా అని ఆలోచిస్తున్నాను, లేదంటే చూద్దాం అన్నది ఏదో రాసి దొరికింది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆడి జేబులో తీసిన ఉత్తరం చదివాడు, ఆడు ప్రభావితమై వాడు ఈ తినడానికి ఒక యాభై రూపాయలు, వాళ్ళ అమ్మకి మెడిసిన్స్కి యాభై రూపాయలు అన్నప్పుడు వాడు తిరిగి వచ్చి వంద రూపాయలు ఇచ్చాడు అనుకోండి, అది తప్ప రైటా?
ఆ!
వేసిన పని ఏంట్రా అని చెప్పి మాట్లాడడం పక్క విషయం. కానీ వీళ్ళు కూడా ఎక్కడో దగ్గర మంచితనం ఏడిసింది కదా, అదెందుకు గ్రహించరు? ఇప్పుడు నిజంగా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అదే చ చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సంవత్సరాల పాటు నేను ఇంకా మళ్ళీ ఎలక్షన్ అయ్యేదాకా నేను రానని, ముఖ్యమంత్రి అయితేనే వస్తానని ప్రతిజ్ఞ చేసి వెళ్ళొచ్చు.
సరే. ఆ!
కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి నాకు అపోజిషన్ లీడర్ ఇస్తేనే కానీ నేను లోపలికి రానని చెప్పడం ఎంతవరకు సమంజసం? అది విజ్ఞతగా వదిలేయండి. ఇది తప్పు కానప్పుడు అది ఎందుకు తప్పు అవుతుంది? ఒకటి. రెండోది, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాలు ఫ్లోర్కి రాలేదో అప్పుడు వాళ్ళు రాజ్య సభకు వచ్చినప్పుడు అచ్చెన్నాయుడు గారికి ఫ్లో ఉప ఫ్లోర్ లీడర్గా కన్సిడర్ చేస్తూ they have been considered.
హ్మ్.
మీకు అర్థమైందా?
అవును.
చేత వ్యవస్థ మనం గమనించండి. ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ, ఇద్దరు పెంచారు, ముగ్గురు పెంచారు, అది ప్రజా తీర్పు అండి. అది వాళ్ళు పదకొండు ఇవ్వడం అనేది ప్రజా తీర్పు.
హ్మ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కూడా మీకు ఈ ఐదేళ్ళు కూడా ప్రతిపక్ష హోదా అన్నది మర్చిపోండి, ఐదేళ్ళు కూడా రాదండి. నెక్స్ట్ డే పదిహేను ఏళ్ళు మేము ఈ కూటమి కంటిన్యూ చేస్తుంటే పదిహేను ఏళ్ళు కూడా రాదంటారు సార్ ఇది?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, నేను డిసైడ్ అయ్యాను, నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు, ఏం మాడగలరు దాన్ని? దానికి అర్థం పర్థం ఉండదు.
అవును.
ఓ స్పీకర్ వ్యవస్థ, మీరందరూ క్యాబినెట్ డిసైడ్ అయిపోయారు, మీరు ఇవ్వకూడదు, ఇస్తే ఎదుర్కోలేమనో లేకపోతే ఎదుర్కోకున్నా అవసరం లేదనో, అది మీ మీ డిస్క్రిప్షన్.
హ్మ్.
మీ డిస్క్రిప్షన్ మమ్మల్ని అందరినీ ఇచ్చేయమంటే మీకు డిస్క్రిప్షన్ లేదనే విషయం మేము మాట్లాడుతున్నాం.
కనీసం గవర్నమెంట్ ప్రసంగం అయ్యే వరకన్నా ఉంటే కనీసం తెలిసేది కదా సార్.
ఏం చేయాలండి?
పదకొండు మంది పదకొ పదకొండు ఎమ్మెల్యేలు పదకొండు నిమిషాలు వెళ్ళిపోయారు. ప- అదే అది ఆ టాపిక్ నడుస్తుంది కదా. అట్లీస్ట్ గవర్నమెంట్ ప్రసంగం ఉంటే వెళ్ళిపోయారు.
మీరు పదకొండు మీద ఏడవండి, లాస్ట్ టైం వాళ్ళు ఇరవై మూడు మీద ఏడిచారు, మీరు పదకొండు మీద ఏడవండి, అంతకన్నా మాకేటి ఉపయోగం దానివల్ల?
హ్మ్.
మీరు ఒకటే ఒకటి గ్రహించండి, గవర్నర్తో అబద్ధాలు చెప్పడానికి నిశ్చయించుకున్నారు, నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పారు.
హ్మ్.
గతంలో అంతకన్నా ముందు గవర్నర్ స్పీచ్లో పది లక్షల కోట్లు అప్పులు చేసేసారని చెప్పారు. ఆ రెండు తప్పులే కదా.
హ్మ్.
నిన్న అదే కదా మండలంలో మొహం ఈడిస్తేనే కదా సిగ్గుపడి మేమే అలా అనలేదని తెలుగు అనువాదం చేశారు.
హ్మ్.
దీనికే ఆయన బైలింగ్వల్ లాంగ్వేజ్లో పక్క ఇంగ్లీష్ ఇంకో పక్క తెలుగు ముద్రించి ఇచ్చాడు తెలుసుకుని ఆడవడానికి. ఇప్పుడు అర్థం మారిపోయేలా మాట్లాడే ప్రసంగాల్లో తమాయించుకుని కూడా మాడాలి కదా. ఏ గవర్నర్ వ్యవస్థ అంటే ఓన్లీ దివాన్ వేసుకుని పడుకోవడానికి ఉంటుందా? అరే ఏంది ఇది, ఏం లైన్లు రాశారు మీరు? నాలుగు లక్షల ఉద్యోగాలు ఎక్కడ కల్పించారని క్వశ్చన్ చేయడా? పది లక్షల కోట్ల అప్పులంటే ఏంటి ఈనాడులో తెచ్చి రాశారు, ఈ ఆంధ్రజ్యోతిలో తెచ్చి రాశారని అడగవలసిన బాధ్యత లేదా?
హ్మ్.
గుడ్డే చేలో పని చదివిసిపోతాడా గవర్నర్?
హ్మ్.
అలా తప్పులు తడకలు అబద్ధాలు పోనీ ఇవన్నీ కాకపోయినా ఓ రెండేళ్ళ పాటు ఈయన గవర్నర్గా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నాడే కదా, హే ఇవన్నీ నాకు తెలియని అద్భుతాలు ఎక్కడ జరిగాయని కనీసం డిఫర్ కూడా దేనికిను నా అబద్ధాలని చదువుతుంటే అనడానికి ఎవడు ఉంటాడు?
అవును
ఏ మరి వీళ్ళు అంతకన్నా ముందు ఒకసారి స్పీకర్ మీద చింపేసి కాగితాలు విసిరేసి బాలకృష్ణ గారు విజిల్లు కొట్టినవి ఏ మర్చిపోయారా మీరు? గవర్నర్ ప్రసంగం అప్పుడు జ్ఞాపకం ఉందా మీకు? బాలకృష్ణ గారు అయితే చేతులు కాళ్ళు కూడా చూపించుకుని వెళ్ళారు. అదే చెప్తున్నాను, వీళ్ళు చేస్తే మంచి, కానీ వేరే పార్టీ వాళ్ళు చేయగానే అది అంత చిచ్చి చిచ్చి, ఎందుకంటే వీళ్ళ దగ్గర తపేలా ఛానళ్ళు ఉన్నాయి, ఎలా కావాలంటే అలా అన్వయించి మాట్లాడేయడానికి అదే జరుగుతుంది.
సార్. గతంలో జగన్ కూడా ఇలా అసెంబ్లీ నుంచి బాయ్కట్ చేసి జనాల్లోకి వచ్చి పాదయాత్ర చేసి ఒక నూట యాభై సీట్లు సంపాదించారు. ఈ టైప్లో ఏమైనా ఉంటుందంటే ఇప్పుడు రాజకీయం మళ్ళీని
ఉండొచ్చండి, ఇంకా డౌన్ the line ఇంకా చాలా టైం ఉంది కదా, సెషన్స్ నడుస్తున్నాయి కదండి. ఇప్పుడు బడ్జెట్ సెషన్లో ఇవాళ వెళ్ళాడు నిన్న, వీళ్ళు వెళ్ళిన రికార్డులను తొలగిస్తాం మేము కన్సిడర్ చేయమని చెప్పడానికి ఏమి ఉండదు.
ఓకే
వీళ్ళు ఓన్లీ పై పైన పేలాలు ఎప్పుడు మాటలు ఇవి. గవర్నర్ ప్రసంగంతో స్టార్ట్ అయ్యి అసెంబ్లీ సెషన్స్ అని అండర్లైన్ చేసుకోండి ఎర్రింగ్ పెట్టి.
Okay
So there is no this thing. ఆయన పైపచ్చి ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కలిపిన అరవై రోజులు అవ్వవు ఈ సెషన్లు అన్నీ కలిపి. అరవై రోజుల నిబంధనకు ఆల్రెడీ ఆయనకి ఏం వర్తించదు ఫస్ట్ టూ ఇయర్స్ అయితే. అరవై దాటిన రోజులు వీళ్ళు సభలు పెట్టినప్పుడు ఆయన వెళ్తాడు వెళ్తాడు తర్వాత విషయం.
ఈ అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత రెడ్ బుక్లో ఉన్న పేర్లు ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టారు, చూసుకోండి జాగ్రత్త అనే బయటకు వస్తుంది టీడీపీ నుంచి కూడా, వాళ్ళ సోషల్ మీడియా నుంచి. అంటే రోజే కావచ్చు, ఈ మధ్య ఈ అసెంబ్లీ స్టార్ట్ అయింది కొడాలని మాట్లాడారు, పేరు నాని మాట్లాడారు, అంటే భయ భయభ్రాంతికి గురి చేస్తున్నట్టు వాళ్ళని.
అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడడానికి కారణం వాళ్ళ అధినాయకుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు కాబట్టి.
ఓకే,
సంయమనం పాటించారు. మొదట ఒకటని చెప్తారు కదా, ఆరు నెలలు సంయమనం ఉండాలి, ఏడు చేస్తారని. ఈ ఆరు నెలల్లోనే అలా బుక్ చేసుకుని మొహం మీద నిలబడితే ఏడు చేయాలి, ఎవరో వచ్చి కడగాలి కదా.
అవును అవును.
అపోజిషన్ లీడర్ వచ్చి కడుగుతున్నాడు. మిర్చి ఆడి విషయంలో చూడండి, పెమ్మసాని గారు ఒక మాట మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడతారు, కేంద్ర ప్రభుత్వం ఒక మాట మాట్లాడుతుంది. ఏముంది వీళ్ళ దగ్గర?
అవును.
Is it call to be as a good governance? వీళ్ళు ఒకసారి ఒప్పుకున్నారు, గత నాలుగేళ్ళు బట్టి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇరవై వేలు పైచీలకు మిర్చి ధరలకు ఉంటే ఈసారి మాతో పదకొండు వేలకు కొనడానికి అవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పీ ఒప్పుకోవట్లేదు, ట్వంటీ పర్సెంటే కొంటాం అంటున్నారు. ఇవన్నీ ఎవరికి చెప్తారు? ప్రజలకు చెప్పమనండి. రేపు ఆల్రెడీ నిలబడి ఉంటున్నారు ప్రతి విషయంలో. విద్యార్థులు రిక్రూట్మెంట్లు లేవు, వీళ్ళేమో ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అబద్ధాలు, అధికార ప్రతినిధులు ఏమో ఛానల్లో కలిబడిపోతున్నారు, దావోస్ నుంచి ఆరు లక్షల కోట్లు తెచ్చాం, మూడు లక్షల కోట్లు తెచ్చామని. ఎక్కడ ఉంటాయి ఇవన్నీ?
ఓకే.
గాలి కబుర్లు చెప్పుకుని అధికారం వచ్చింది. గాలి కబుర్ల తర్వాత కూడా ఇదే గాలి కబుర్లు అంటే ఇదే అసెంబ్లీలో కూడా సెల్ఫ్ ఊ కిల్డ్ బాబాయ్, అన్న చెల్లి అక్క చెల్లికి అమ్మకి అన్నయ్య ఏం చేశాడు, ఈ సోది కబుర్లు తినాలండి కాలక్షేపం చేస్తారు. ఇదేమైనా పురాణ కాలక్షేపమా? గత ప్రభుత్వం విధ్వంసం, ఏంది విధ్వంసం చెప్పమంటే అది చెప్పరు. మళ్ళీ వీళ్ళకి మళ్ళీ ఆ ఫిషింగ్ హార్బర్లు కావాలా, మళ్ళీ పోర్ట్లు కావాలా, మళ్ళీ హాస్పిటల్ కావాలా, అన్నీ కావాలా అది ఆయన చేసినవి. వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మేము సంపద సృష్టిస్తాం అంటాడు. ఏం చెప్పాలా? ఈ కాలక్షేపానికి అలవాటు పడిన రాజకీయ వ్యవస్థలో మనం ఉన్నప్పుడు కాలక్షేపమే చేయండి. ఇది ప్రజాస్వామ్యం, మనం ఏం చేయలేము కాబట్టి. అంతకని ఇంకేం లేదు.
Thank you for joining sir.